మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి ప్రొఫెసర్ అజ్మీరా సీతారాం నాయక్ గెలుపు కోరుతూ నేడు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ స్టేడియంలో నిర్వహించే జనసభ ఏర్పాట్లను బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు గరికపాటి మోహన్ రావు, కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు కొండపల్లి శ్రీధర్ రెడ్డి, బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి ప్రొఫెసర్ సీతారాం నాయక్లు పరిశీలించారు. ఈ సందర్భంగా గరికపాటి మోహన్ రావు మాట్లాడుతూ ఈ సభ ముఖ్య అతిథిగా బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా హాజరవుతారని, ప్రత్యేక హెలికాప్టర్లో తాళ్లపూసపల్లి రోడ్డులో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ వద్దకు మధ్యాహ్నం 12 గంటలకు చేరుకుని అక్కడి నుండి రోడ్డు మార్గాన బహిరంగ సభ వేదిక వద్దకు చేరుకుంటారని తెలిపారు. ఈ బహిరంగ సభకు 25,000 మంది జనం హాజరవుతారని, సభకు హాజరయ్యే వారు ఇబ్బందులు పడకుండా మంచినీళ్లు, మజ్జిగ, కూలర్లు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. నరేంద్ర మోదీ నాయకత్వంలో ముచ్చటగా మూడోసారి కేంద్రంలో బీజేపీ అధికారంలోకి రావడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర జిల్లా బీజేపీ నేతలు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నడ్డా గారు ఈ మానుకోట పట్టణంలోకి రాబోతూ ఉన్నారు. మధ్యాహ్నం సుమారు 1 గంట 1:30 మధ్యలో వారు ఈ వేదికపైకి చేరుకుంటారు. 3-4 నెలల క్రితమే ఈ మానుకోటకి ప్రధానమంత్రి గారు శాసనసభ ఎన్నికలకు ముందు రావటం జరిగింది. అటు ప్రధానమంత్రి గాని కానివ్వండి, కేంద్ర నాయకత్వం కానివ్వండి, మా అధ్యక్షులు నడ్డా గారు కానివ్వండి, ఈ మానుకోట మీద ఒక ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతున్నారనేది ఇది ఒక సంకేతం.